నిజంగా అబద్ధం చెప్పకుండా నిజం చెప్పండి ఈ విషయాన్ని. ప్రతి ఒక్కరి ఇంట్లో పాల ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్లు, కర్డ్ ప్యాకెట్లు, గీ ప్యాకెట్లు అని మనం తెచ్చుకున్న ప్లాస్టిక్ దాంట్లో వచ్చే ఏవైనా కూడా మనం ప్యాక్స్ అనేవి ఇలా కట్ చేసి పోస్తామా అండి? పర్యావరణాన్ని రక్షించాలి మనము, రీసైక్లింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. ఆ చిన్న ముక్క ఎక్కడైనా పడితే అంత ఇది కాదు, దాంతోపాటే ఉండాలి, కట్ చేసి అలాగే పెట్టండి అనేసి చెప్తా ఉంటారు కదా. ఎంతమంది ఫాలో అవుతూ ఉంటారు చెప్పండి? నిజంగా నేనైతే ఫాలో కానండి. ఇమ్మీడియట్గా కట్ చేసేసి పోసేసి పక్కన పడేస్తాను. ఇలా పోసి ఇదంతా చేయాలంటే టైం అస్సలు కుదరదు కదా, అంత నిదానంగా ఎవరేం చేసుకుంటుంటాము. నిజం చెప్పండి, నేను అంటున్నందుకు కోపం రాకూడదు, మరి పర్యావరణాన్ని రక్షించాలంటే అందరు సహకరించాలి కదా అని. నిజంగా ఎంతమంది ఫాలో అవుతారో చెప్పండి. నేనైతే ఫాలో కానండి, నిజం చెప్తా ఉన్నాను. ఇలా సగం కట్ చేసి మనం పెట్టేసామంటే మనం పాలు పోసినా ఆయిల్ పోసినా కింద పడిపోతూ ఉంటుంది, అందుకే చెయ్యము. ఈజీగా ఉండదని చేయక అలా చెప్పడం అవుతుందండి, అంతే. చెత్త కూడానండి, అప్పుడు 2 బుట్టలు ఇచ్చారండి, ఒకటి తడి చెత్త, ఒకటి పొడి చెత్త వేయమని. అది కూడా ఫాలో అవడం లేదు. ఇక్కడైతే మనకు స్ట్రిక్ట్గా రూల్స్ ఉండవు, ఫైన్స్ పడవు కాబట్టి మనం ఫాలో అవ్వం. కానీ కొన్ని చోట్ల చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉంటాయి, కంపల్సరీ తడిది పొడిది అనేది సెపరేట్ చేసి వేయాలి అంటారు. మొన్న మా సిస్టర్ బెంగళూరు నుండి కాల్ చేసినప్పుడు అడిగితే కంపల్సరీ అక్క, లేకపోతే ఫైన్ పడుతుంది అంటుందన్నమాట. ఇక్కడ ఎంతమంది ఫాలో అవుతారండి? చెత్త ఇంటి చుట్టూ వేయొద్దు అంటారు. ఎవరో ఒకరు అటు నుండి ఇటు నుండి ఇంటి చుట్టూ పడేస్తూనే ఉంటారు. కొంచెం ఖాళీ జాగా దొరికిందంటే బయట పడేయడమే. స్ట్రిక్ట్ రూల్స్ రానంత వరకు ఎవ్వరు కూడా ఏది కూడా ఫాలో కారు. రూల్స్ అనేవి కంపల్సరీ ఫాలో అయినప్పుడే, గవర్నమెంట్ ఖచ్చితంగా స్ట్రిక్ట్ రూల్స్ తెచ్చినప్పుడే ఫాలో అవుతారండి జనాలందరూ. అందులో నేను కూడా, ఎందుకంటే ఏముందిలే అనేసి చేసేస్తూ ఉంటాం కదా. చెత్త పడేయడం కాదండి ఇంటి చుట్టూ, నేననేది పొడి చెత్త తడి చెత్త వేయడం అనే దాని గురించి చెప్తున్నాను. ఎందుకంటే రీసైక్లింగ్కి అది చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి మనకి చెప్తా ఉంటారు, కానీ ఎవరం ఫాలో అవ్వము. మీరు ఫాలో అవుతున్నారా?